ఈ ఎండాకాలంలో చల్లచల్లగా ఏదైనా తాగాలనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు నిమ్మకాయ రసాన్ని ఇలా ఇన్స్టెంట్గా అలాగే హెల్తీగా కూడా తయారు చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే పుదీనా ఆకులండి, నాలుగైదు పుదీనా ఆకులు, అలాగే నేను ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల తేనెని యాడ్ చేశానండి. మీరు తేనె బదులు ఇక్కడ షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే నల్లుప్పు అండి. నల్లుప్పు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేదనుకోండి నార్మల్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక పూర్తిగా ఒక నిమ్మకాయ రసాన్ని మనము పిండుకుందామండి. అలాగే చల్లటి నీళ్ళండి ఒక రెండు గ్లాసుల వరకు అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా గ్రైండ్ చేసుకుందామండి జ్యూస్లా అయ్యేంతవరకు. ఇప్పుడు రెండు గ్లాసులను తీసుకున్నాను. ఆల్రెడీ నేను ఇక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే సబ్జా గింజల్ని నానబెట్టానండి. మీరు డైలీ ఒక గ్లాస్లో సబ్జా గింజల్ని ఇలా తీసుకున్నారనుకోండి, నిమ్మకాయ రసంతో కానీ లేదంటే డైరెక్ట్గా కూడా తినేయచ్చండి. సబ్జా గింజల్ని నానబెట్టిన వాటిని చాలా ఒంటికి చలువ చేస్తుందండి. ఎండాకాలం ప్రతిరోజు మనము ఒక టేబుల్ స్పూన్ సబ్జా గింజల్ని అయితే తీసుకోవాలండి. వేడిని అస్సలు కానివ్వదండి, మన శరీరానికి చాలా చలువనిస్తుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న నిమ్మకాయ రసం ఉంది కదండి, అది పూర్తిగా వేసేసుకుందాము. ఏదైనా షుగర్ తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకోండి. ఇప్పుడు పైనుంచి మనము ఐస్ క్యూబ్స్ని వేసుకుందాము, లేదంటే డైరెక్ట్గా కూడా తాగేయచ్చండి. కానీ ఇలా చేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి, చల్లచల్లగా తాగాలనిపిస్తుంది కదా. ఇప్పుడు పైనుంచి కొద్దిగా పుదీనాని యాడ్ చేసుకుందామండి. చాలా బాగుంటుందండి. ఇన్స్టెంట్గా మనము ఎంతో శక్తినిచ్చే నిమ్మకాయ రసం అయితే రెడీ అయిపోయింది. దీంట్లో మనం సబ్జా గింజలు కూడా వేసాం కదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా మనకు శక్తినే కాదండి, అలాగే బలాన్ని కూడా ఇస్తుంది. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి.